నీకు మాట్లాడడం రాదు రాదు కదా?
దేనికి?
అంటే టీవీ షోల్లో. <smacks lips> అంటే లైక్ ఇందాక నువ్వు చెప్పినట్టే అంటే వాళ్ళకి కావాల్సినట్టుగా మాట్లాడడం రాదా?
ఆ! <chuckles>
మస్కా <laughs> మస్కా అని కాదు. ఆ!
అది నాకు రాదు.
అంటే అంత రఫ్‌గా ఉంటావు కాబట్టి రఫ్‌గా ఆహ్, అంటే నిన్ను చూస్తేనే భయపడేలాగా
రఫ్ అంటే అది అది నా రక్తంలోనే ఉంది శివ.
ఆ!
ఎందుకంటే నేను ట్రాన్స్ ఫీమేల్ అయ్యుండొచ్చు.
హ్మ్.
నా పెద్దనాన్నగారు సింహాద్రి సత్యనారాయణ గారు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మా పెద్దనాన్న అవనిగడ్డ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మా పెద్దనాన్న సింహాద్రి సత్యనారాయణరావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత సింహాద్రి రమేష్ గారు Y C P M L A last time Avanigadda constituency.
హ్మ్.
మా ఫ్యామిలీ నుంచి చూసుకుంటే, మా ఊరు నుంచి చూసుకుంటే మే మేమే ఐదు, ఆరు నంబర్స్ పొలిటికల్‌గా ఉన్నాం.
హ్మ్.
సో, అలాంటి బ్లడ్ నాలో ఉన్నప్పుడు నేనెంత ట్రాన్స్ ఫీమేల్ అయినా సరే బ్లడ్ అదే గదా!
హ్మ్. హ్మ్.
ఆ పౌరుషం, ఆ నిజాయితీ, ఆ రక్తంలో ఉడుకు అవి కంపల్సరీ ఉంటాయి.
హ్మ్.